తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం ఉన్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
25వ తారీఖు జనవరి రథసప్తమి.
అవునమ్మా,
మరి ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణ స్వామి ప్రత్యక్ష దైవం. మరి వారి ఆరాధన ఏ విధంగా చేయాలి, రథసప్తమి ఎలా జరుపుకోవాలో తెలియచేయండి.
రథసప్తమి సూర్యుడిని మనం ఎలా అంచనా వేస్తాము? ఆయనకి 7 గుర్రాలని చెప్తూ ఉంటాం.
రథసారథి ఆయన కూర్చుని వస్తారు. అవును.
ఎందుకు 7 గుర్రాలు? 7 గుర్రాల మీద వస్తాడు అని చెప్తారు. దక్షిణాయనంలో దక్షిణాయనానికి ప్రయాణం, ఆయనము అంటే ప్రయాణం, ఉత్తరాయణము మొదలైంది కదా, ఉత్తరాయణకి ప్రయాణం. ఎలా ప్రయాణం చేస్తున్నాడు? అతని రథాన్ని 7 గుర్రాలతో తిప్పుకొని ప్రయాణం మొదలుపెట్టేటటువంటి రోజు రథసప్తమి. రథసప్తమి నీలో ఉండే చక్రాలన్నీ 6 దాటితే ఏడోది. అంటే ఇక్కడ భగవంతుణ్ణి ప్రత్యక్షంగా ఆరాధించుకునేటటువంటి కాలము మాఘమాసం. సూర్యదేవుడు ప్రత్యక్షం కదా, సూర్యనారాయణమూర్తి అంటాం. ఇక్కడ ఇలా ప్రత్యేకంగా చెప్పుకుంటే ఛాయ, పద్మిని, ఉషా, సంధ్య ఈ నలుగురు ఆయన భార్యలు. అందుకే పొద్దున్నే అమ్మ మాఘమాసం అనే కాదు, సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో ఆ బాలభానుడిని చూడండి ఎలా ఉంటాడు, చూడగలం.
అవును.
అప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్వేతపద్మాన్ని ధరించాడంటే చల్లగా ఉన్నాడు అప్పుడు, అంటే అంత తీక్షణంగా ఉండడు. అలాంటి సూర్యుడు ఉదయించే సమయానికి డి విటమిన్ కూడా అప్పుడే ఉంటుందని చెప్తూ ఉంటారు మనకి.
అవును, ఉండమంటారు ఎండలో.
ఆ సమయానికి ఆయన కిరణాలు ఎదురుకుండా కూర్చుని కనుక చేసే ప్రతిదీ మనకు ఆరోగ్యాన్ని అలాగే ఐశ్వర్యాన్ని. సూర్యుడు తెలుసా అమ్మా చాలా ఏమిస్తాడో తెలుసా? తండ్రితో ఎక్కువ విభేదాలు అవుతూ ఉన్నాయనుకోండి, సూర్యారాధనతో సమసిపోతాయి.
ఓ.
అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నిస్తున్న వాళ్ళకి సూర్యారాధనతో దొరుకుతాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగ కారకుడు సూర్యుడు, మన సూర్యగ్రహం, మన నవగ్రహాల జాతకంలో సూర్యగ్రహం. ఆ సూర్యగ్రహం కనుక లోపిస్తే స్టెబిలిటీ ఉండదు జీవితంలో, వాళ్ళు నిలదొక్కుకోలేరు. ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం ఉండాలన్నమాట. అప్పుడు ఈ మాఘపాది వారాలు సూర్య నమస్కారాలను చేయిస్తారు. జాతకంలో సూర్యగ్రహం నీచంలో ఉంటే ఇవి చేయిస్తారు సూర్య నమస్కారాలని. బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తే చెప్తారు మీకు. ప్రత్యేకంగా చేయించి పొంగలితో హోమం చేయిస్తారు సూర్యుడికి. చేయండి అమ్మా, చాలా అసలు చాలా ఫలితం ఉంటుంది అది. కెరీర్లో మీరు ఒకసారి జాతకం చూపించుకుని మీ జన్మజాతకంలో సూర్యుడు నీచంగా ఉంటే బ్రాహ్మణ్ణి సంప్రదించి, మంచి బ్రాహ్మణ్ణి ఇది చేసుకోవచ్చట కదండి, మీరు చేస్తారా అని అడగండి, చాలా ఫలితం ఉంటుంది.
ఈ సూర్య నమస్కారాలు. తర్వాత ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది 7 రంగులు. రెయిన్బో ఏ కలర్లో ఉంటుంది? 7 రంగులు తనలో కలిపేసుకుని వచ్చేటటువంటి తీక్షణమైన ఛాయ.
సప్తవర్ణాలు ఉంటాయి.
అప్పటి నుంచే ఎండలు మండిపోతుంటాయి.
అవును.
అక్కడి నుంచి ఆదివారం నాడు ఏం చేయాలి? సూర్యుడికి అర్ఘ్యం ఏమీ చేయలేరమ్మా. సూర్యోదయానికి స్నానం చేసేసి ఎదురుగుండా నిలబడి ఒక నమస్కారం, నమస్కార ప్రియ విష్ణు కదా, నారాయణమూర్తికి, సూర్యనారాయణమూర్తికి ఒక నమస్కారం చేసుకోండి, చాలా విశేషం. తర్వాత ఇచ్చే అర్ఘ్యం, ఒక ఎర్ర చెంబులో నీళ్లు తీసుకుని అందులో ఎర్ర పువ్వు ఎర్ర అక్షతలు వేసుకుని సూర్యుడు ఎదురుగుండా నిలబడి అర్ఘ్యం వదిలేయండి. ఇది సూర్యోదయం సమయానికి అయిపోవాలి, మధ్యాహ్నం 12ంటికి కాదు.
<laughs>
రోజు తలస్నానం ఏం అక్కర్లే, ఆదివారం అయితేనే చేయండి. మాఘస్నానం ప్రత్యేకత కదా, ఆదివారం చేయండి. ఆదివారం చేసుకుని క్షీరాన్నం ఉండి ప్రత్యక్ష భగవానికి నివేదన పెట్టి ప్రసాదం కింద స్వీకరించండి. ఇంకా చిన్న శ్లోకాలు చెప్తాను నేను, అవి చేసుకోండి.
తప్పకుండా.
మిత్ర రవి సూర్య భాను ఖగపూష్ణ హిరణ్య గర్భ మరీచ ఆదిత్య సవితృవర్క భాస్కరేభ్యో నమః. ఈ శ్లోకం చదువుకుంటూ అర్ఘ్యం వదలండి. ద్వాదశాదిత్యులు అన్నమాట వీడు. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ణ కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ విపుర్ధుత శంఖచక్ర. ఆ తర్వాత ఇది అర్ఘ్యం వదులుకున్నప్పుడు చెప్పుకోండి. తర్వాత అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ సూర్యనారాయణ పాదోదకం పావనం శుభం. చేతిలో కాసిన నీళ్లు పోసుకుని ఆయన కిరణాలు పడేలాగా లోపలికి తీసుకున్నారంటే సర్వ వ్యాధులు అన్ని బాధలు తీరిపోతాయి. ప్రత్యక్ష దైవం కదమ్మా సూర్యనారాయణమూర్తి. ఇవి చదువుకోండి. చదువుకుని చక్కగా అర్ఘ్యం వదలండి. వదిలి చక్కగా ఎప్పుడూ చేయలేరు. ఈ మాఘమాసం నెల రోజులైనా పొద్దున్నే చెప్పారుగా, సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ప్రణమామి.
ఆ చల్లగా ఉన్నటువంటి బాలభాస్కరా నీకో నమస్కారం. మా చిన్నప్పుడు మా నాయనమ్మలు ఈ శ్లోకాలు మంత్రాలు చదవకపోయినా బాలభాస్కరా నీకే నమస్కారం, మధ్యాహ్నం భాస్కరా నీకే నమస్కారం, ఉదయ భాస్కరా నీకే నమస్కారం, సాయంకాలం భాస్కరా నీకే నమస్కారం అని ఈ రెండు చేతులు ఇలా ఇలా అనుకునేవారమ్మా వాళ్ళు సూర్యోదయానికి ప్రతిరోజు.
<laughs> <laughs> ఆ!
అందుకే వాళ్ళు 90 ఏళ్ళు ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఉన్నారు.
కదా!
ఇంకా మా అమ్మగారు రోజు చేస్తారు. ఆవిడకి 80 సంవత్సరాలు, షుగర్ లేదు, బీపీ లేదు, హాయిగా టీవీ చూస్తుంది.
హ్మ్. <laughs> హుహు.
ఆవిడకి ఏం లేవు అంటే అదే మరి ప్రతిరోజు ఆవిడ సూర్యుడికి నమస్కారం.
అంతే కదా!
ఆ ఉదయించే సమయానికి మొహం కడుక్కుంటుంది, కాళ్ళు చేతులు వెళ్తుంది, పెద్దదైపోయింది కదా, చలికి లేవలేకపోతే వెళ్ళి నమస్కారం చేసుకుని వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ప్రత్యక్షంగా ఆరోగ్యకారకుడమ్మా సూర్యుడు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు.
హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత ఈరోజు రథసప్తమి రోజు ప్రత్యేకించి క్షీరాన్నం వండడం ఆవు పాలతో.
హ్మ్. హ్మ్.
ఆ స్వామివారు ఎదురుగుండా వండి చెరుకు గడతో కడుపుతూ ఉంటారు కొంతమంది.
ఆ! హ్మ్.
అలా
అక్కడే పొయ్యి, చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకొని ఇటుకలతోటి పిడకలు పెట్టి.
పిడకలు ఏర్పాటు చేసి పిడకల మీద వండుతూ ఉంటారు.
అవును.
ఆ అవకాశం ఇప్పుడు మనకి లేదు కాబట్టి గ్యాస్ మీదే బాల్కనీ కిటికీ తీస్తే ఏమైనా కిరణాలు పడితే వండి అసలు బాల్కనీలో సూర్యుడికి చూపించి, ఎందుకంటే కిరణాలు ఎక్కడున్నా చొచ్చుకొస్తాయి, ఒక చోట ఏం ఆగవు.
<laughs> అవును.
అందుకని అక్కడ భావించండి. భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమో నమః. ఈ నామం చదువుకుని హాయిగా నివేదన నైవేద్యం పెట్టి ఇంటిల్లిపాది ప్రసాదం కింద తీసుకోండి. ప్రత్యేకించి పాలు పొంగించిన రోజు ఆదివారం కానీ రథసప్తమి కానీ తరిగిన కూర తినరాదు. అందుకే చిక్కుడుకాయలు ప్రత్యేకంగా వస్తాయి. చిక్కుడుకాయలు గిల్లి కూర చేస్తారు. తరిగిన కూర భుజించరాదు, రాత్రి భోజనం చేయకూడదు. 4 ఆదివారాలు రథసప్తమి, ఈ నియమం ఖచ్చితం.
చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.